నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు వీడియోలు సబ్స్క్రైబ్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ నాకు చాలా అవసరం. నేను మరిన్ని వీడియోలు చేయడానికి, ఆర్థికంగా నిలబడడానికి ఇది ఉపయోగపడుతుంది. నైన్టీన్ నైంటీ వన్లో ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అని ఒక చట్టం చేశారు. ఈ చట్టం ఏం చేస్తుంది అంటే, అంటే ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను కన్నా ముందు ఏ ఏ ప్రార్థనా స్థలాలు ఏ ఏ మతాల పరిధిలో ఉన్నాయో అవి అలాగే ఉండాలి, వాటిని రీవిజిట్ చేసే అవకాశం లేదు అనేది ఈ చట్టం సారాంశం. ఒక్క రామజన్మభూమికి మాత్రం మినహాయింపు ఇచ్చారు చట్టంలో. That's what happened then, right. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ చట్టం చేయడం వరకు బాగుంది. ఇప్పుడు ఈ చట్టాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో ఒక కేసు దాఖలైంది. దాని మీద ఈ రోజున శుక్రవారం జ్ఞానవాపి మసీద్ కమిటీ ఇంప్లీడ్ అయ్యి ఈ చట్టాన్ని ముట్టుకోవద్దు, దాన్ని స్క్రాప్ చేయొద్దు, స్క్రాప్ చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరించింది. ఎంత తీవ్రంగా ఉంటాయి అంటే సంభాల్లో ఏం జరిగిందో అటువంటివి దేశవ్యాప్తంగా జరుగుతాయి అనేది హెచ్చరిక. ఇది ఎవరి హెచ్చరిక? జ్ఞానవాపి కసీద్ మసీద్ కమిటీ హెచ్చరిక. ఇది కేవలం జ్ఞానవాపి మసీద్ కమిటీ హెచ్చరిక మాగా మాత్రమే పరిగణించడం కుదరదు. This is a representation of the entire community. అంటే భారతీయులు కనుక తమ మూలాల్లోకి వెళ్ళి వాటిని వెలికి తీసే ప్రయత్నం చేస్తే సంభాల్ లాంటి పరిస్థితి దేశవ్యాప్తంగా వస్తుంది అని వాళ్ళ హెచ్చరిక. This is what it is. ఇది ఇది ఎక్కడుంది? జ్ఞానవాపి వారణాసిలో ఉంది. Varanasi Lok Sabha constituency is being represented by Prime Minister Narendra Modi. Narendra Modi ప్రాతినిధ్యం వహిస్తున్న కాన్స్టిట్యున్సీలో ఒక వివాదం మీద కోర్టు ఇంకా పూర్తి ఇది చేయలేదు, ఆల్రెడీ అక్కడ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఇంప్లీడ్ అవుతూ మసీదు కమిటీ చేసిన హెచ్చరిక. ఎందుకని ఈ మధ్య ప్రతి వాళ్ళు ఒక మసీదుని, దీన్ని, వీటన్నిటిని, అంటే ఓ మసీదునో ఒక దర్గానో ఇది ఫలానా దాని మీద కట్టారు, దీన్ని ఇచ్చేయండి అని అడుగుతున్నారు. మీరు ఇలా చేస్తూ పోవడం మొదలెడితే దేశవ్యాప్తంగా చాలా ఇబ్బందులు వస్తాయి, గొడవలు అవుతాయి అనేది వాళ్ళ హెచ్చరిక. రైట్. అంటే అసలు మూలాల్లోకి వెళ్ళొద్దంటున్నారు వీళ్ళు. That's what they are telling.
మూలాల్లోకి వెళ్ళొద్దన్న వాళ్ళు వాళ్ళ మూలాల్లోకి వెళుతున్నారు. అంటే హిందువులు వాళ్ళ మూలాల్లోకి వెళ్ళకూడదు. ఎందుకు అంటే ఆ మసీదులు వేటి మీద కట్టారనేది బయటకు వస్తుంది కనుక. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ మూలాల్లోకి వెళ్ళి ఇది ఫల్లా వాడు కట్టాడు, అప్పట్లో కట్టాడు కనుక ఇది మాకు ప్రార్థనాలయం కనుక దీన్ని ఇలా ఉంచాలి అంటున్నారు. See, they are taking a stand where it is comfortable for them, then they takes it to the complete complete opposition. ఒకే దాన్ని ఓసారి ఇట్లా చూపిస్తున్నారు, ఓసారి ఇట్లా చూపిస్తున్నారు. That's what they are doing. దీని మీద సరే సుప్రీంకోర్టు ఏం నిర్ణయం చేస్తుంది ఏమిటి? అండ్ నిజంగా కనుక మనం పాత చట్టాలని అవసరమైన మేరకు తీయకూడదు అనుకుంటే, అంటే ఫర్ ఏ రెఫరెన్స్ చెప్తున్నాను, మనకి జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయి ఉండేది కాదు, త్రిబుల్ తలాక్ వెళ్ళిపోయి ఉండేది కాదు, ఇవేవీ అయ్యేవి కాదు. ఎందుకంటే నువ్వు అసలు పాతదాన్ని దేన్ని ముట్టుకున్నా మేము గొడవ చేస్తాను. నాకు తెలిసి జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తా ఉన్నప్పుడు జరిగిన గొడవ మనకు తెలుసు. అది ఎంత తీవ్ర స్థాయిలో అయ్యిందో, దానికి ఎవరెవరు ఏ ఏ పక్షాలు ఎలా మద్దతు ఇచ్చాయో. ఎందుకంటే there is a vertical split between political parties. B J P and alliance parties are one side. కరెక్ట్గా మాట్లాడితే B J P is alone one side, the remaining are other side. కొంతమంది తర్వాత బీజేపీతో చేరి ఉండొచ్చు, అది వేరు, కానీ it's only BJP. So నువ్వు ఏదైనా చట్టాన్ని ఏదైనా మార్పు చేస్తాను అంటే ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించేవారు ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. అండ్ అసలు మార్పుని ఖచ్చితంగా వ్యతిరేకించకుండా యాజ్ it ఈస్గా ఆహ్వానించడం అనేది ఎప్పుడూ సాధ్యం కాదు. In any society it's not possible. See, across the globe, in whatever the society it is, it's not possible to invite change openly. That is one. రెండు, ఓకే, ఇప్పుడు ఆ మసీదుల సర్వే చేస్తే ఏమవుతుంది? వాళ్ళ పూర్వీకులు చేసిన పాపాలు బయటపడతాయి. They are not ready for that. కానీ అంటే వీ అంతకు ముందు అంటే వీళ్ళు ఎప్పటి వరకు ముందుకు వెళ్తా ఉంటున్నారు? ఇప్పుడు బాబర్ కట్టిన మసీదులు అవి అంటున్నారు. బాబర్ కట్టిన మసీదులు అంటే four hundred five hundred years five hundred years back వరకు, అక్కడ వరకు రైట్, అక్కడ వరకు మాకు చరిత్ర యాక్సెప్టబుల్, దాని ముందు చరిత్ర యాక్సెప్టబుల్ కాదు. See, the they had very clarity on the subject. మాకు చరిత్ర ఇక్కడి నుంచి ఎక్కడి వరకే అంగీకారం, అంతకుముందు చరిత్ర అంగీకారం కాదు అంటున్నారు. చరిత్ర అంటే you have to accept from the top to bottom. Even today is a history by tomorrow.
ఈ రోజు జరిగింది కూడా రేపటికి చరిత్రే. ఈ రోజు మంచి జరిగినా చెడు జరిగినా దాన్ని చరిత్రగా అంగీకరించడానికి రెడీగా ఉండగలగాలి. That is what it requires to accept the history. It is history, good or bad, accept it. కాదు అనుకుంటే, అసలు మాకు హిస్టరీ ఏవద్దనుకుంటే then you don't belong to them either way. So now it is the co in the Supreme Court and it is to the Prime Minister the way they have to take forward. Yes, పాతవి అన్నీ తవ్వద్దు, ఇదేదో శాంతి భద్రత కోసం అనే యాంగిల్లో అంటే అంటే పాతది ఏదైనా తీస్తే మేము గొడవ చేస్తాము అంటే మా మూక ప్రజాస్వామ్యం, దాన్ని యాక్సెప్ట్ చేద్దామా? కాదు, వేరేలా ఆలోచిద్దాం. Let the Prime Minister and Supreme Court decide.